ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని చిక్కుడుకాయలు అలాగే కొన్ని రకాల వంకాయలు ఉన్నాయి, వాటిని కోసుకుందాము. ఈ చిక్కుడు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇది చెట్టు చిక్కుడు. ఇది మనకి నాటు చిక్కుడు కాదు. నాటు చిక్కుడు అయితే అది వింటర్ సీజన్లోనే వస్తుంది. ఆ టైంలో బాగా పెరుగుతుంది, పెరిగి ఎక్కువ కాయలు వస్తుంది. కానీ ఇది చెట్టు చిక్కుడు, ఇది ఎక్కువ పాకదు అసలు. కొన్ని అయితే చెట్టులాగానే ఇంతే ఉంటుంది, కానీ ఇది కొద్దిగా పాకింది. వీటికి కొన్ని కాయలు వచ్చినాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క మీదకి పాకింది. ఇది సమ్మర్ ముందే ఉంది. కాయలు వచ్చినాయి, చాలా వరకు అయిపోయినాయి. ఇవి లాస్ట్కి వచ్చేసినాయి. ఈ చెట్టు చిక్కుడు కానీ లేదా మొక్క చిక్కుడు అంటారు. ఇవి ఇంతే సైజు ఉంటాయి. ఇప్పుడు నేను కోసేదైతే బీన్స్లో ఇది ఒక వెరైటీ బీన్స్. దీని లోపల విత్తనాలు వైట్గా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. అలాగే వంకాయలు కూడా ఉన్నాయి, కొన్ని వంకాయలు, వాటిని కూడా కోసుకుందాం. ఇవి గుత్తి వంకాయలు, పొడవు వంకాయలు, ఇంకా వైట్వి అవన్నీ ఉన్నాయి. మొక్కలు బాగా పెరుగుతున్నాయి, ఆకులు చాలా వచ్చినాయి, కానీ కాయలు అయితే ఎక్కువ రావడం లేదు ఏమని. చాలా రోజుల తర్వాత ఈ కాయలు కోసుకుంటున్నాను. ఇది తెల్ల వంకాయ, అంటే కొద్దిగా లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఇవన్నీ చూడండి గుత్తులు గుత్తులు వచ్చినాయి. ఇవన్నీ పొడవు వంకాయలు. అన్నీ రెండు మూడు రకాల వంకాయలు కోసాము. ఇవి చూడండి bishap crown మిర్చి. ఇది మిర్చిలో వెరైటీ. ఇది అంటే ఇది ఘాటుగా కారంగా ఏమి ఉండదు. ఇది సలాడ్ లాగా కూరగాయ ముక్కలతో కలిపి తినేస్తారు. నేను కూడా తిని చూశాను. ఇది కారంగా ఏం లేదు, కొద్దిగా స్వీట్గా ఉంది. ఇది bishap crown మిర్చి అంటారు దీన్ని. ఇది ఒక బెల్ల ఆకారంలో ఉంటుంది, ఒక ఫ్లవర్ లాగా ఉంటుంది.
ఈ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా లేతగా ఉన్నాయి. చూడండి, ఇది శంకుపూల మొక్కకి ఈ పిచ్చుక గూడు కట్టుకుంది. కిందే ఉంది, చాలా కింద ఉంది. టెర్రస్ గార్డెన్ గార్డెన్లో రెండు మూడు చోట్ల ఇట పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. అలాగే ఇక్కడ పెన్నాడ వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటున్నాను. చూడండి, ఇదే పెన్నాడ వంకాయ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పెన్నాడ అనే ఊరిలో ఎక్కువ పండుతాయి అంట ఇవి, ఆ వెరైటీ అనమాట పెన్నాడ వంకాయలు. మరీ పొడవుగా ఉండవు, అలాగని పొట్టిగా ఉండవు, ఒక మధ్య రకంగా ఉంటాయి. పింక్ కలర్లోనే ఉంటాయి. ఇందాక చూపించాను కదా అది, ఇది ఒక వెరైటీ. చూసారు కదా చిక్కుడుకాయలు, వంకాయలు. వంకాయల్లో రెండు మూడు రకాలు ఉన్నాయి చిక్కుడుకాయలు.
చూడండి, ఇవన్నీ గార్డెన్లో వచ్చిన కూరగాయలు. వంకాయలు కొన్ని ఊరు పంపించాను, చుట్టాలు వచ్చారు, కొన్ని ఊరు పంపించాను అనమాట. చాలా వచ్చినాయి కదా. చూశారు కదా మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.